మనుషుల్లో ఉన్నటువంటి చీకటి క్రియలను, సాతాను క్రియలను అన్నిటినీ తూడ్చివేసి నీతిమంతులుగా పరిశుద్ధులుగా మార్చి పరలోకంలోకి మనుషులను తీసుకొని పోవడానికి యేసుక్రీస్తు వారిని ఈ లోకంలోనికి పంపాడు తండ్రి అయినటువంటి దేవుడు. హల్లెలూయా. చూడండి, అదే 4వ వచనంలో, 5వ వచనం చూడండి. పాపములను తీసివేయడానికి ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియదు. ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలిచి ఉండేవాడు ఎవడను పాపము చేయుడు. పాపము చేయువాడు ఎవడను ఆయనను చూడను లేదు, ఎరగను లేదు. చిన్నపిల్లలారా, ఎవరిని మిమ్మల్ని మోసపరచనీయకుడి. ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతి వాడును నీతిమంతుడు. చిన్నపిల్లలారా అని అంటున్నాడు. అంటే ఏది మంచో ఏది చెడో తెలియకుండా ఉన్నటువంటి వారితో ఆయన అంటున్నాడు, చిన్నపిల్లలారా, చిన్నపిల్లలారా, మీరు నీతిమంతునికి తగినట్టుగా మీరు నీతి క్రియలు జరిగించండి. ఆయనకు తగినట్టుగా నీతి క్రియలు జరిగించండి. ఆయన ఒకవేళ పాపాత్ములైనటువంటి వారిలో నుండి పాపమును తీసివేయడం కోసము యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. అంటే ఒక పాపిగా ఉన్నటువంటి వ్యక్తిలో నుండి పాపపు లక్షణాలను తీసివేయడానికి, దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి, దేవుని వాక్యాన్ని నేర్పడం కోసం, పరిశుద్ధంగా జీవించడం నేర్పడం కోసం పిల్లరా ఆయన ఈ లోకంలోకి వచ్చారు. హల్లెలూయా. చూడండి పిల్లరా, అపవాది గాని క్రియలు ఎలా ఉన్నాయంటే వాళ్ళు మొదటి నుండి పాపం చేసుకుంటూ వచ్చారు. ఎప్పటి నుండి? మొదటి నుండి, ఆది నుండి అపవాది అనగా సాతాను మొదటి నుండి వాడు పాపం చేసుకుంటూనే వచ్చారు. మనందరికీ తెలుసు, దేవుని గ్రంథమైనటువంటి బైబిల్లో మొదటి పుస్తకం ఏంటయ్యా అంటే ఆదికాండ గ్రంథం. ఆదికాండ గ్రంథం. ఈ సృష్టి ఆరంభంలో దేవుడు ఆదాము హవ్వను చేసినప్పుడు అవ్వ పాపం చేయడానికి గల కారణం ఎవరయ్యా అంటే అపవాది. ఏం చెప్పింది వచ్చి, ఇదిగో ఈ పండు తిను, ఈ పండు తింటే నువ్వు దేవతగా మారిపోతావు, మీరు చావనే చావరు అని చెప్పాడు. దేవుడు ఏమని చెప్పాడు అంటే, ఆ పండ్లలో విషముంది, ఆ పండ్లు తింటే చచ్చిపోతారని చెప్పలేదు ఆయన. మీరు ఈ పండ్లు తినిన దినమున చచ్చెదరు అని చెప్పాడు. అంటే పండ్లలో విషం లేదు, కానీ దేవుని మాట అతిక్రమించడం వల్ల మీరు చచ్చిపోతారు, నా మాట అతిక్రమించడం వల్ల మీరు చచ్చిపోతారని చెప్పాడు. అంటే ప్రియులారా, అపవాది ఏం చేసింది? దేవుడు చేయొద్దన్న పని చేయడం కోసము ప్రియులారా అపవాది ఏం చేసింది అంటే ఆదామును అవ్వను ప్రేరేపించింది. అవ్వను ప్రేరేపించి పాపం చేయడానికి ప్రియులారా అది ఆయన్ని పురుకొల్పింది. అంటే ఇది ఎవరి క్రియ అంటే అపవాది క్రియ. దేవుని మార్గాలను చెడగొట్టేది ఎవరై అంటే అపవాది. ఆదాం చేసిన పాపం ఏంటంటే దేవుడు తినొద్దు అన్నటువంటి కాయలను తినడమే ఆయన చేసినటువంటి పాపం. దాని వలన ఆయనకి ఏమైపోయింది అంటే మరణం వచ్చేసింది పిల్లలు. హల్లెలూయా. ఆజ్ఞను దేవుడు చేయొద్దన్న పని చేయడానికి పురుకొల్పాడు. దానివల్ల ఏం కలిగింది అంటే మరణం కలిగింది. అంటే అపవాది క్రియలను యేసుక్రీస్తు ప్రభువారు లయపరచడానికి వచ్చాడు. ఈ రోజుల్లో కూడా చూడండి పిల్లరా, మనం ఎంత భక్తి పరులం కానివ్వండి, సేవకులు కానివ్వండి పిల్లరా, సేవకుని పిల్లలు కానివ్వండి, పుట్టింది మొదలుకొని బైబిల్ చదివేటటువంటి వ్యక్తులు కానివ్వండి, వాళ్ళు ఎవరైనా కానివ్వండి పిల్లరా, ఎవరికైనా ఆలోచనలు వస్తాయి, ఆలోచనలు వస్తాయి. అందులో మంచి ఆలోచనలు వస్తాయి, చెడ్డ ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. వింటున్నారా? అందరు వింటున్నారా? మంచి ఆలోచనలు వస్తాయి, చెడ్డ ఆలోచనలు వస్తాయి. అరే నేను ప్రార్థన చేసుకుంటూ ఉంటున్నాను కదా, నేను దేవుని వాక్యం చదువుతూ ఉంటున్నాను కదా, ఎందుకు నాకు ఈ చెడ్డ ఆలోచనలు వస్తాయి అని అనడానికి వీల్లేదు, వీల్లేదు. చెడ్డ ఆలోచనలు అందరికి వస్తాయి. మొదటి నుండి సాతాను కలగజేసేటటువంటిది ఏంటి అని అంటే దేవుని మార్గాలను చెడగొట్టడం, దేవుని మార్గాలను చెడగొట్టడం. చెడ్డ ఆలోచనలు వచ్చినంత మాత్రాన నేను నీతిమంతుడిని కాదు, నేను భక్తి పరుణ్ణి కాదని అనుకోకూడదు. అంటే వాడు సాతాను నిన్ను చెడగొట్టడానికి చెడు ఆలోచనలు కలగజేస్తున్నాడు. అప్పుడు నువ్వేం చేయాలి అని అంటే పిల్లరా, దేవుని వాక్యాన్ని చదువుతున్నటువంటి మనము చెడ్డ ఆలోచనలు మనకు వచ్చినప్పుడు వాటిని ఆచరణలో పెట్టకూడదు, ఆచరణలో పెట్టకూడదు. ఆచరణలో పెట్టకుండా ఏం చేయాలంటే వాటిని విడిచిపెట్టాలి. చెడ్డ ఆలోచనలు ఏం చేయాలి? విడిచిపెట్టేయాలి. పిల్లరా, మీకే కాదు, బైబిల్ గ్రంథంలో దేవుడు మాట్లాడినటువంటి వ్యక్తులు, దేవునితో సావాసం చేసినటువంటి వ్యక్తులు కూడా పాపంలో పడిపోయి చివరికి పిల్లల చనిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. చూడండి, మచ్చుకు నేను కొన్ని చెప్తూ ఉంటాను. ఆదాము పాపం చేస్తే పిల్లరా ఏం పాపం చేశాడంటే పండు తిని పాపం చేశాడు, చేయొద్దన్న పని చేశాడు కాబట్టి. చూడండి, కయీను తన తమ్ముడిని చంపమని ఎవరు చెప్పారు? ఎవరైనా అంతకుముందు కయీను మనిషిని చంపాలి అని అనుకోవడానికంటే ముందు ఎప్పుడైనా పిల్లరా మనుషులు ఎవరైనా చంపారా? లేదు. మొట్టమొదటగా మనిషిని చంపినటువంటి వ్యక్తి ఎవరంటే కయీను. ఎవరు చెప్పారు ఈ కయీనుకి హేబేలును చంపమని, తన తమ్ముడైనటువంటి హేబేలును చంపమని?
ఎవరు చెప్పారయ్యా అంటే అపవాది చెప్పింది. అపవాది చెప్పింది. చూడండి, ఎవరు చెప్పకుండానే, నాకెళ్ళి చూడండి, ఎవరు చెప్పకుండానే ప్రియులారా వానికి మనిషిని చంపేయాలి అన్నంత కోపం వచ్చేసింది. ఎక్కడదయ్యా ఈ లక్షణమే అంటే అపవాది లక్షణం. ఏ లక్షణం? అపవాది లక్షణం. తనకు తెలియదు ఎలా మనిషిని చంపాలో తెలియదు, మీద పడి కొట్టేశాడు. కొట్టేసినప్పుడు ప్రియులారా ఆ హేబేలు చనిపోయాడు. హేబేలు చనిపోయినప్పుడు దేవునికి కోపం వచ్చేసింది కయీను మీద. హల్లెలూయా. అంటే ఈ కోపము అనేటటువంటి లక్షణము ప్రియులారా మనిషిని చంపేయాలన్నంత కోపాన్ని ఎవరు తీసుకొని వచ్చారంటే అపవాది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అంటే ఇది అపవాది లక్షణం అని తెలియక మనం కూడా తరచుగా కోపడుతూ ఉంటాం. కోపడడం వల్ల కయ్యూనికి ఏమైపోయిందంటే శాపం వచ్చేసింది. ఆయన ఈ లోకంలో బ్రతికున్నంత కాలం శాపగ్రస్తుడిగానే బ్రతికాడు. హల్లెలూయా. ఆ మాట యోహాను పత్రికలోనే ఉంటుంది చూడండి, 12వ మాట. 12వ మాట, మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి తన సహోదరుణ్ణి చంపెను. వాడు అతన్ని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవి, తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండెను కనుకునే కదా. అంటే ఇక్కడ తన కుమారుడేమో తన సహోదరుడేమో నీతిమంతుడుగా, కయ్యూనేమో ప్రియులారా సాతాను సంబంధిగా ఉండడం వల్ల నీతిమంతుడిని చంపేయాలి అనేటటువంటి ఆలోచన దుష్టుని సంబంధమైనటువంటి కయ్యూనుకు వచ్చేసి ప్రియులారా ఆ కయీను హేబెలును చంపేసింది. ఈరోజు ఆ చెడ్డ లక్షణము ఎదుటివాడిని చంపేయాలి అనేటటువంటి లక్షణం ఎవరిది అంటే సాతాను. అదే విధంగా చూడండి పిల్లరా, దావీదు చాలా భక్తిపరుడు. తను కూర్చుంటే పాటలు పాడేవాడు దేవునిది. తను గొర్రెలమ్మటపోతే పిల్లలను గోవ తీసుకొని దేవుని పాటలు పాడేటటువంటి వాడు, గొర్రె మందలు మేస్తుంటే ప్రార్థన చేసుకునేటటువంటి వాడు. ఆహా, ఆ యెరూషలేము మందిరం ఎంత చక్కగా ఉంది, ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి ఆ ప్రజలు ఎంత సంతోషంగా ఆనందిస్తున్నారు, అయ్యో అటువంటి బాధ్యత నాకు లేదు అని చెప్పేసి దేవుని మందిరంలో వాళ్ళు ఆరాధన చేస్తుంటే ఆ కేకలు ప్రియులారా దేవుని మందిరంలో నుండి వారికి వినపడుతూ ఉంటే, ఆ స్వరం వారికి వినపడుతూ ఉంటే దావీదుకి ఒళ్ళంతా పులకరించినట్లుగా ఉండి ఈయన కూడా పాటలు పాడుతూ దేవుణ్ణి ప్రియులారా గొర్రెల దగ్గర ఉండి ఆరాధించేటటువంటి వాడు. ఎవరు చెప్పలేదు ఆయనకు ఆరాధించమని, కానీ దేవుని ఆత్మ అతన్ని ప్రేరేపిస్తే దేవుణ్ణి అతను ఆరాధించాడు. హల్లెలూయా. అంతగా ఆరాధన చేసినటువంటి వ్యక్తి అంతగా పరిశుద్ధంగా బతికినటువంటి వ్యక్తి దేవునికి అనిపించింది, అయ్యో వీడు ఆ అడవిలో ఉండే గొర్రెలు దాచుకుంటే ఎంత భక్తి చేస్తున్నాడే, నేను వీడిని రాజును చేస్తే వీడిని బట్టి నా నామం మహిమపరచబడుతుంది అనుకుని దేవుడు దావీదును రాజును చేశాడు. అతనికి ఉన్నటువంటి భయభక్తులను బట్టి, శ్రద్ధ ఆసక్తులను బట్టి దేవుడు రాజును చేశాడు. దేవుడు దావీదును రాజును చేసిన తర్వాత అతనికి ఏమనిపించింది? తన హృదయంలోనికి వచ్చి అపవాది ప్రేరేపణ కలగజేసింది. ఏమని? ఇదిగో నీ సైనికుని భార్య ఎంత అందంగా ఉందో చూడు, ఆమెతో పాపం చేయరాదు అని చెప్తే పిల్లరా, అంత భక్తిపరుడైనటువంటి వాడు పాపం చేయడానికి ఇష్టపడి ఆ బత్షెబతో పాపం చేసి పిల్లరా అపవాది సంతానంగా మారిపోయాడు. అంటే పిల్లరా, దేవుని శాపము పిల్లరా అపవాది లక్షణం ఉన్నటువంటి వారి మీదకి వస్తుంది కాబట్టి దావీదు మీద కూడా శాపం వచ్చేసింది. అంటే దేవుడు సాతాను క్రియను లయపరచడానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. తన కుమారుణ్ణి ఎందుకు పంపాడయ్యా అంటే సాతాను క్రియలను లయపరచడం కోసము దేవుడు తన కుమారుణ్ణి పంపాడు. మొదట చాలా మందిని దేవుడు నమ్మాడు. ఆదాము నమ్మాడు, ఇతడు నా కుమారుడిగా ఈ లోకంలో బ్రతుకుతాడు అనుకుంటే ఆదాము చెడిపోయాడు. తర్వాత కయీను హేబెల్ని దేవుడు నమ్మాడు, కయీను అందులో చెడిపోయాడు. దేవుని కుమారుడిగా బ్రతకడానికి ఆయన చెడిపోయాడు. తర్వాత పిల్లల దావీదుని దేవుడు నమ్మాడు. దేవుడు నమ్మి ఆయన గొప్ప రాజును చేస్తే ఇతడు కూడా పాపం చేసి నేను కూడా నరుణ్ణాయ అని పాపంలో పడిపోయి సాతానికి లోబడిపోయి అప్పుడు దేవుడు మరలా సొలొమోను ఎన్నుకున్నాడు. దావీదుని అంటాడు, అయ్యా నేను నీ కొరకు మందిరం కడతాను, నేను నీ కొరకు అది చేస్తా ఇది చేస్తా అంటే నువ్వు నాకు మందిరం కట్టొద్దు, ఏం కట్టొద్దు, నీ తర్వాత నీకు నీ వారసత్వంలో వచ్చేటటువంటి వాడిని నా కుమారుడుగా నేను ఎన్నుకుంటాను, వాడి ద్వారాగా నేను మందిరం కట్టించుకుంటాను, నువ్వేం మందిరం కట్టొద్దులే అని చెప్పేసి దేవుడు అన్నాడు. సొలొమోను ఎన్నుకొని దావీదు తర్వాత సొలొమోను రాజును చేసి, అయ్యా ఈ ప్రజలందరినీ ఏలు, నీ మీద నీకు ఈ జనాలంతా అప్పచెప్పానని చెప్పేసి సొలొమోనుకు అధికారం ఇస్తే పిల్లారా సొలొమోను కూడా పాపంలో పడిపోయాడు. వీడుకున్నటువంటి వ్యవహారం ఏంటంటే అనేక మంది భార్యలను చేసుకున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా విగ్రహారాధన చేసేటటువంటి వారిని చేసుకోమని ఎప్పుడు కూడా చెప్పాలి. కానీ అలాంటి వారు కూడా చక్కగా ఉన్నారని చెప్పేసి పిల్లారా ఐగుప్తీయుల స్త్రీలని పిల్లరా, అదేవిధంగా ఎదోమీలో ఉన్నటువంటి పిల్లలను పిల్లరా ఏం చేసుకొని విగ్రహారాధన వైపు ఎప్పుడు వాడు ఇక వృద్ధాప్యంలోనికి వచ్చి చనిపోతాడు అనంగా భార్యలు అయ్యా మా దేవుళ్ళకి ఆరాధన చేద్దాం రా రా అని అంటే పిల్లారా పోయి ఆరాధన చేసేటటువంటి స్థలంలో నిలుచొని వాటికి భార్య పోరు తట్టుకోలేక పిల్లారా వాటికి నమస్కారం చేశారు. వాటికి నమస్కారం చేసినప్పుడు దేవునికి కోపం వచ్చింది పిల్లారా, అతడు కూడా సొలొమోను కూడా పాపంలో పడిపోయాడు.
దేవుడు ప్రియులారా మోషేతో మాట్లాడి ఇజ్రాయేల్ ప్రజలు పాపంలో ఉన్నారు, వారు విగ్రహారాధనలో పడిపోయారు, నా ప్రజలను నేను విడిపించాలని దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ముఖాముఖిగా మాట్లాడినటువంటి సందర్భం మోషేతో. పిల్లరా, ఆయన మహా తేజస్సు కలిగి ఉండి ఆ యొక్క అగ్నిలో నుండి పిల్లరా మోషేతో మాట్లాడితే, ఈ మోషే పిల్లరా తనకున్నటువంటి కోపాన్ని బట్టి ఇజ్రాయేల్ ప్రజలను తిట్టి పాపంలో పడిపోయారు. ఇక చెప్పండి, మహా నీతిమంతులు అనుకున్నటువంటి మోషే కానివ్వండి, దావీదు కానివ్వండి, సొలొమోను కానివ్వండి, ఆదాము కానివ్వండి, ఇలా ఎంతో మంది భక్తిపరులైనటువంటి వారి పాపంలో పడిపోయారు. ఈ పాపంలో పడిపోయినటువంటి జనాన్ని తిరిగి పరలోకంలోనికి ఎవరు తీసుకురావాలి? ఈ పాపంలో ఉండి చనిపోయినటువంటి వారిని ఎలా పరలోకానికి నేను తీసుకురావాలి అనేటటువంటి దాన్ని పిల్లల దేవుడు ఆలోచన చేసి తన కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపాడు. ఈ పాపంలో ఉన్నటువంటి మనుషుల్లో ఉన్నటువంటి ఆ పాప బీజాన్ని తీసేయటం కోసం యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటించాడు. ఈ సువార్త ప్రకటించినప్పుడు ప్రియులారా, విన్నటువంటి వారు, మనసు మార్చుకున్నటువంటి వారు, రక్షణలోనికి వచ్చినటువంటి వారు, బాప్తీసం పొందినటువంటి వారికి పాప క్షమాపణ దొరుకుతుంది. ఈ పాప క్షమాపణ వలన ప్రియులారా వారు పరలోక రాజ్యం చేరగలుగుతారు. కాబట్టి ఆయన ఈ లోకంలోనికి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు రావాల్సి వచ్చిందంటే, అపవాది యొక్క క్రియలను లయపరచడం కోసము ఆయన వచ్చాడు. ఆయన ఎలా లయపరిచాడు అనేటటువంటి దాన్ని మనం చూస్తే పిల్లరా చూడండి.